నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణ కేంద్రంలోని పాత బస్టాండ్ కూడలిలో ఎపియుడబ్ల్యూజే అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన అనంతరం పాత బస్టాండ్ కూడలిలో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజన్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పోతుగుంట రమేష్ నాయుడు మరియు రూరల్ సిఐ రామాంజనేయులు మరియు A P U W J Rajampet print and electronic media నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిత్యం కూడా ప్రజల కోసం సమాజంలో చైతన్యం తీసుకుంటూ తీసుకొస్తూ అలాగే రాజకీయ నాయకులు చేసిన తప్పులను ఎప్పుడూ ఎత్తి చూపుతూ తమ కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా నిరంతరం ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లందరికీ కూడా ఈ అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.
రాజంపేట కేంద్రంలో పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ అరవై ఏడవ ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ప్రజలకు ప్రభుత్వం మధ్య ప్రజలు పనిచేస్తూనే నిరంతరం సేవా కార్యక్రమం చేయడం కూడా చాలా అభినందనీయం.
అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజంపేటలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరఫున పెద్ద ఎత్తున జర్నలిస్టులు అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా స్థానిక ఏరియా ఆసుపత్రిలో బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రజాసేవలో మా వంతుగా మేము కూడా ఈ విధంగా కృషి చేయటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.